Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ 19. అక్షయ్ చెప్పిన విషయం విని విశాల్ భావనకి మతిపోతుంది. ఏంటిది, మా మేనత్త ఈవిడ అని ఆశ్చర్యపోతున్నావా? నేను చెప్పేది నిజమో కాదో మీ అమ్మా నాన్నలని అడుగు. ఎక్కడ వాళ్ళు? ముందు బయటికి పిలువు. ఇక్కడ ఇంత జరుగుతుంటే లోపలేం చేస్తున్నారు అని అంటాడు అక్షయ్. విశాల్ షాక్లో మౌనంగా నిలబడితే భావన అందుకొని, వాళ్ళు రాలేరు అక్షయ్, మీరే లోపలికి రండి చూద్దురు అని తీసుకెళ్తుంది. విశాల్ ఇంకా షాక్లోనే ఉంటాడు. పార్వతమ్మ లోపలికి అడుగు పెడుతూ, ఎప్పుడో 30 ఏళ్ల క్రితం తిరిగిన ఇల్లు ఇప్పుడు మళ్ళీ చూస్తుంటే మనసులో కొంచెం బాధ, కొంచెం ఆనందం కలిగి వాళ్ళ అన్నయ్యతో తిరిగిన జ్ఞాపకాలు కళ్ళలో మెదులుతాయి. లోపలికెళ్ళిన అక్షయ్, పార్వతమ్మ అక్కడ దృశ్యం చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనోహర్ గారు పక్షవాతంతో మంచంలో ఉంటే సుమతి గారు మతిపోయి పిచ్చిదానిలా మనవడితో గొడవ పడుతూ ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన ఇద్దరికీ మతిపోతుంది. ఇంతలో భావన వచ్చి, వైశాలి ఊరు వదిలి వెళ్ళిన దగ్గర నుండి అత్తయ్య మామయ్య ఇలా అయిపోయారు అంటుంది. ఆ మాటకి ఇద్దరూ షాక్ అవుతారు. పార్వతమ్మ గారు మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి మనోహర్ గారి చేతిని పట్టుకొని అన్నయ్య అని కన్నీళ్లు పెట్టుకుంటారు. అక్షయ్కి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. నీకు తెలుసా అక్షయ్, చిన్నప్పుడు అన్నయ్య నేను ఇక్కడే సరదాగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తాను అనుకోలేదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది పార్వతమ్మ. భావన విశాల్ దగ్గరికి వచ్చి, ఏవండి, మీ మనసులో ఉన్న సంఘర్షణ నాకు అర్థమవుతుంది, మీకు కూడా ఆవిడ గురించి తెలియదా అని అంటుంది. ఊహు అని తల అడ్డంగా ఊపుతాడు విశాల్. జరిగిందేదో జరిగిపోయింది, వెళ్ళి మాట్లాడండి అని చెప్తుంది. కానీ విశాల్ అక్కడే మౌనంగా నుంచుంటాడు. అక్షయ్ మెల్లగా లేచి విశాల్ దగ్గరికి వచ్చి విశాల్ని గట్టిగా వాటేసుకొని ఏడుస్తూ, ఎందుకురా ఇలా చేశావు? అత్తయ్య మామయ్య పరిస్థితి చూడు ఎలా అయ్యిందో. అప్పుడేం జరిగిందో మన ఇద్దరికీ తెలియదు. కానీ ఇప్పుడు జరిగిన తప్పునైనా సరిదిద్దుకో విశాల్. నువ్వు నా మేనమామ కొడుకువి అంటే వైశాలి నా మరదలు. చూసావా విధి ఎంత విచిత్రమైందో. దూరమైన బంధువులందరినీ ఒకే చోటికి చేర్చాడు. ఎవరికి అన్యాయం చేశావో వాళ్ళు నీ వాళ్ళే, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ. ఆలోచించు విశాల్ అని కన్నీళ్లు పెట్టుకుంటాడు అక్షయ్. కానీ విశాల్ మాత్రం మౌనంగానే ఉంటాడు. భావన కూడా దగ్గరకు వచ్చి, ఏంటండి ఆలోచిస్తున్నారు? వైశాలికి అలా జరగడానికి కారణం మీరే అని చెప్తుంటే నమ్మలేకపోతున్నాను. నిజంగా మీరే చేశారా ఇదంతా అని దీనంగా అడుగుతుంది. మీరేదైనా పొరపాటు చేసుంటే ఒప్పుకోండి అంది భావన.
ఆపుతారా మీ నాటకాలు? ఇప్పటిదాకా అమ్మా నాన్నల మీద ఎగిరి సడన్గా నా మేనత్త అనుమానించి గెంటేశారు అని ఏవేవో చెప్తుంటే నమ్మడానికి నేనేమైనా పిచ్చివాడినా అని ఆవేశపడుతూ అంటాడు విశాల్. అతని ఆవేశానికి అక్షయ్ పెద్దగా షాక్ అవ్వడు. ఎందుకంటే అతని ప్రవర్తన అంత త్వరగా మారుతుందని అనుకోడు కూడా. చెల్లి విషయంలోనే నీచానికి ఒడిగట్టిన వాడు మేనత్త విషయంలో ఎందుకు మారతాడు? ఆ మాత్రం పసిగట్టలేని అమాయకుడు కాదు అక్షయ్. ఇంతలో ఊరు వాళ్ళంతా విశాల్ ఇంటి దగ్గరకు వస్తారు. బాబుగారు అని పిలుస్తారు. ఏంటి అందరు ఇక్కడికొచ్చారు అంటాడు విశాల్. బాబు విశాల్, ఇక్కడేం జరుగుతుంది? ఈ ఊరు బాగుండాలనుకుంటున్నావా లేకపోతే నాశనం చేయాలనుకుంటున్నావా అని అడుగుతారు ఊరి జనం. ఏంటి ఏమైంది ఇప్పుడు అని సీరియస్గా అడుగుతాడు విశాల్. ఏమైందేంటి బాబు, మీరు పుట్టక మునిపే మీ మేనత్త తప్పు చేసిందని ఊరి నుండి గెంటేశారు. ఆ బాధతోనే మీ తాతగారు చనిపోయారు. ఇప్పుడేమో ఆవిడే స్వయంగా వచ్చి నేనే తప్పు చేయలేదు, అక్షయ్ బాబుతో కూడా మీరే అదే తప్పు వైశాలి అమ్మాయి గారి విషయంలో చేయించారని అంటున్నారు. మాకేం అర్థం కావట్లేదు. అమ్మాయి గారు వెళ్ళిపోయాక మీ అమ్మ నాన్న అనారోగ్యం పాలవడం, మన ఊరు అనావృష్టి పాలవడం చూస్తుంటే వీళ్ళు చెప్తుంది నిజమేనేమో అనిపిస్తుంది అని అంటారు ఊరి జనం. ఏంటి ఇన్ని రోజులు మీకు ఈ అనుమానాలు రాలేదా? ఎవరొచ్చి ఏం చెప్తే అది నమ్మేస్తారా? అసలు ఈవిడ మా మేనత్త అనడానికి సాక్ష్యాలు లేవు. ఇక ఈవిడ చెప్పేది విని మీరంతా నన్ను దూషించడం ఎంతవరకు సమంజసం అంటాడు విశాల్. అది కాదు బాబు, మన ఊరు ఇలా అవ్వడానికి కారణం ఏంటో అర్థం కాలేదు. ఇప్పుడు ఈ బాబు వచ్చి కావాలనే అమ్మాయి గారి మీద నిందలు వేసి పంపించేశామని చెప్తుంటే అది ఎవరైనా కానివ్వండి, మీరు కావచ్చు, అక్షయ్ కావచ్చు, మీరు మీ పగలు ప్రతీకారాల కోసం చేసిన పని ఇప్పుడు మన ఊరికే శాపమై గుడి తలుపులు తెరుచుకొనివ్వకుండా చేసింది అని అంటారు వాళ్ళు. చూడండి, వీడొచ్చి చెప్పినంత మాత్రాన అబద్ధం నిజమైపోతుందా? వైశాలి తప్పు చేయలేదనడానికి మీ దగ్గర సాక్ష్యాలున్నాయా అని అంటాడు విశాల్. అదేంటి బాబు అలా అంటారు? ఆవిడ మీ చెల్లి, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు గారాబంగా పెంచిన మీ గారాల పట్టి. ఆవిడ ఏ తప్పు చేయరని మాకంటే మీరే ముందు చెప్పాలి. అలాంటిది మేమే నమ్ముతుంటే మీరు ఇలా వాదించడం ఏంటో మాకు అర్థం కావట్లేదు అంటారు ఊరి జనం. వీడి గురించి మీకు ఇంకా అర్థం కాలేదా? వీడికి తల్లి చెల్లి అనే బంధాలు అవసరమే లేదు. వాడి స్వార్థం కోసం ఎవరినైనా బలి చేసేస్తాడు. అందుకే అత్తయ్య మామయ్య ఇలా మారిపోయినా వీడు మారలేకపోతున్నాడు. చూడండి, నేను చెప్పేది నిరూపించడానికి నాకున్న ఒకే ఒక మార్గం భూపతి. కానీ అతను ఇప్పుడు లేడు. అతని చెంచాగాళ్ళైనా ముందుకొచ్చి నిజం చెప్తే వైశాలిని మళ్ళీ ఈ ఊరిలో అడుగుపెట్టేలా చేసి ఊరిని కాపాడుకోవచ్చు అని చెప్తాడు అక్షయ్. అందరూ ఆలోచనలో పడతారు. రేయ్ ఏంట్రా ఇది? నిజమే, మనం కూడా అమ్మాయి గారు రావాలనేగా ప్రయత్నం చేస్తున్నాం, నిజాన్ని నిరూపిద్దామా అని అంటారు వాళ్ళలో ఒకరు. ఎలా నిరూపించగలంరా, భూపతి లేడుగా అంటారు మరొకరు. అతను లేకపోయినా అతని భార్య ఉందిగా అంటారు ఇంకొకరు. అయితే ఆవిడకి మాత్రం ఏం తెలుసు అని మరొకరు అంటే, ఏమో ప్రయత్నిద్దాం అని అంటారు మిగతా వాళ్ళు.
అంతా చూస్తున్న విశాల్కి ఎక్కడ వైశాలి ఇక్కడికి వచ్చేస్తుందో, ఆమె ఆస్తంతా లాగేసుకుంటుందో అనే భయం మొదలవుతుంది. రేయ్ ఏంట్రా తెగ ఆలోచిస్తున్నారు, మీరెంత ఆలోచించినా ఏం చేయలేరు, ఎందుకంటే వాడు చెప్పేది నిజం కాదు కాబట్టి. అసలు నిజం ఏంటంటే ఇప్పుడు వైశాలిని ఇక్కడికి తెచ్చి ఈవిడని మా మేనత్తని చేసి వైశాలి ఆస్తిని నా ఆస్తిలో వాటాని కొట్టేయాలని చూస్తున్నాడు. దీనికి మీరేదో స్కెచ్లు వేయనక్కర్లేదు అంటాడు విశాల్. బాబు మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, ఈవిడ మీ మేనత్తే, దానికి సాక్ష్యం ఇదిగో ఈయనే, మీ తాతగారి దగ్గర పనిచేసేవారు. మీ ఇంట్లో గెస్ట్ హౌస్లో ఇనుప పెట్టెలో మీ తాతగారి ఫోటోలలో ఈవిడ ఫోటోలు కూడా ఉంటాయి, చూడండి కావాలంటే అని అంటాడు ఓ పెద్ద మనిషి. అది నిజమైనప్పుడు ఆ అక్షయ్ బాబు చెప్పేది కూడా నిజం ఎందుకు కాకూడదు అంటారు మరో పెద్ద మనిషి. ఇంతలో పార్వతమ్మ అందుకొని, వద్దండి, నా మేనల్లుడికి నేను నీ మేనత్తని నిరూపించుకోవడానికి ఇంత కష్టపడాల్సి వస్తుందనుకోలేదు. నాయనా అక్షయ్, అమ్మాయికి ఏదోలా నచ్చజెప్పి తెచ్చుకుందాం పద అంటుంది. ఇంతలో దూరం నుండి ఎవరో బాబుగారు అని పిలిచిన పిలుపు వినిపిస్తుంది. ఎవరా అని అందరూ వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళకి భూపతి ఇంట్లో పనిచేసే మనిషి కనిపిస్తారు. మీరెవరు అని అక్షయ్ అడుగుతాడు. బాబు నా పేరు నాగులు, అయ్యా విశాల్ బాబు, భూపతి గారి భార్య ఇంట్లో ఊరేసుకొని చనిపోయిందయ్యా అని చెప్తాడు. అంతే, ఆ మాటతో అందరూ షాక్ అవుతారు. అదేంటి ఇప్పుడేగా ఆవిడతో వైశాలి గురించి మాట్లాడదామనుకున్నాం, ఇంతలోనే ఇలా అయ్యిందేంటి, అసలు ఎందుకు ఆవిడ చనిపోయారు అని గుసగుసలాడుకుంటారు ఊరి జనం. అక్షయ్ షాక్ అవుతాడు. ఇదేంటి సడన్గా చనిపోవడం, ఇప్పుడేం చేయాలి, ఎలా నిరూపించాలి అని. విశాల్ కన్నింగా నవ్వుకుంటాడు. ఏంట్రా ఆవిడతో చెప్పించి నన్ను జైలుకు పంపిద్దాం, అందరి ముందు విలన్ని చేద్దామనుకుంటున్నావా, అందుకే రా సాక్ష్యాలే లేకుండా చేశాను అని మనసులో అనుకుంటాడు విశాల్. అక్షయ్కి ఏదో ఆలోచన తడుతుంది. నేను భూపతి గారింటిని చూడాలి అని ఊరి వాళ్ళందరినీ అడుగుతాడు. వాళ్ళకి అర్థం కాక ఎందుకు బాబు అంటారు. మామూలుగానే ఆవిడ చనిపోయిందిగా, ఒకసారి చూసొద్దామంటాడు. సరే అని అందరూ వెళ్తారు. విశాల్కి ఏదో అనుమానం కలుగుతుంది. అందరూ వెళ్ళేసరికి భూపతి భార్య ఊరేసుకొని ఉంటుంది. అందరూ ఆవిడను చూసి చలించిపోతారు. ఆవిడలా చనిపోవడం వింతగా ఉంది, త్వరగా శవాన్ని తీసేద్దాం, శవం ఎక్కువసేపు ఇలా ఉండటం ఊరికి మంచిది కాదు అని ఒకరంటారు. ఆగండి, నేను చెప్పాల్సింది ఇంకా మొదలు పెట్టలేదు, ఎందుకు తొందరపడుతున్నారు, మీకు ఏదైనా తేడాగా అనిపిస్తుందా అని అడుగుతాడు అక్షయ్. ఏముంది బాబు, ఆవిడ చనిపోయారు అంతేగా అని అంటారు వాళ్ళు. అందరూ ఒకసారి ఆవిడ మెడవైపు చూడండి, ఉరి వేసుకోవాలంటే చీర మెడకి బిగుతుగా ఉండాలేమో కదా, మరి ఇంత లూజ్గా ఉంటే ఆవిడ ఎలా చనిపోయింది అని అంటాడు అక్షయ్. అంతే, ఆ మాటతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నిజమే బాబు, అంటే ఈవిడది ఆత్మహత్య కాదా, హత్యనా?
అని ఆశ్చర్యపోతారు. ఇప్పుడు అర్థమైందా నేను చెప్పింది? ఈ ఊర్లో ఒక నాటకం జరుగుతుంది. ఇన్ని రోజులు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అదెవరో కాదు, ఆ విశాల్. దానికి సాక్ష్యం ఇదిగో ఇతనే అని ఇందాక శవాన్ని ఎక్కువసేపు ఉంచకూడదు తీసేద్దామని చెప్పిన వ్యక్తిని చూపిస్తాడు అక్షయ్. ఏరా నిజం చెప్పు, ఈ హత్య చేయించిందెవరు? లేకపోతే నా చేతిలో చస్తావు అని వాడి గొంతు పట్టుకుంటాడు అక్షయ్. బాబు నాకేం తెలియదు, మీరేదో పొరపాటు పడుతున్నారంటాడు వాడు. అవునా, నేను పొరపాటు పడుతున్నానా అని ఆ ఇంట్లో సలసలా కాగుతున్న నూనె బాండీ దగ్గరికి తీసుకెళ్ళి ముఖం పెట్టి చెప్పు, చెప్తావా చస్తావా అంటాడు. అతను అరుస్తూ, హా వద్దు బాబు, వదిలేయండి, పెళ్ళాం బిడ్డలున్నోడిని. విశాల్ బాబే ఈ అమ్మని చంపేసి ఫ్యాన్కి ఉరి తీయమన్నారు. నేనే ఈవిడ వంట చేస్తుంటే కరెంటు వైర్తో చంపేసి ఉరేశాను. విశాల్ బాబు చెప్తేనే నేను చేశానయ్యా, నాకు ఇంకే పాపం తెలీదయ్యా, నన్ను వదిలేయండి అని అంటాడు వాడు. అన్నింటికీ కారణం వాడే, ఆ విశాల్ గాడే. భూపతి గారు చనిపోయాక ఇంట్లో ఒక్కతే ఉంటున్న ఈవిడ బయట ఎవరికైనా నిజం చెప్తే చంపేస్తానని ఇల్లు కదలకూడదని బెదిరించాడు. అందుకే ఆవిడ బయటికి రావడం లేదు అంటాడు అక్షయ్. బాబు ఇదంతా మీకెలా తెలుసు అంటారు ఊరి జనం. నేను ఇక్కడికి రాగానే అంతా గమనించాను. ఇంట్లో అంతా అందంగా అలంకరించి ఉంది. ఏవో వంటలు చేస్తున్నట్లు పొయ్యి వెలిగించి ఉంది. అలాంటప్పుడు ఆవిడ ఎలా ఉరివేసుకుంటారు? ఇంత ఆనందంలో ఉన్న ఆమె చనిపోవాలంటే కారణం ఏముంటుంది? ఇంకా ఎవరైనా చంపేయడం కాకపోతే. పైగా ఇక్కడ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నట్లున్నారు. చాలాసేపటి వరకు అది కట్ అవ్వలేదు. బహుశా వీడు చంపేటప్పుడు ఫోన్ పక్కన పడిపోయి ఉండొచ్చు. అందుకే వాళ్ళు కట్ చేయడానికి టైం పట్టి ఉండొచ్చు అని చెప్తాడు అక్షయ్. బాబు చంపడం సరే, కానీ విశాల్ ఎందుకు ఈవిడను బయటకు రానివ్వలేదు అని అడుగుతారు. భర్త చనిపోయిన బాధలో ఈవిడ ఎవరికైనా నిజం చెప్పేస్తుందన్న భయంతో బెదిరించి ఉండవచ్చు. ఎందుకంటే అసలు జరిగిన కుట్ర గురించి తెలిసిన ఏకైక వ్యక్తి ఈవిడే కదా అంటాడు అక్షయ్. అంతా విన్నాక ఊరి జనమంతటికీ ఇది చేసింది విశాలే అని అర్థమవుతుంది. అసలు విశాల్ ఎందుకు భూపతితో చేతులు కలిపాడు అంటారు. మీ ఊర్లో అమ్మవారి నగల కోసం. ఈ ఊరికి రాజు అయితే గుడిలో ఉన్న అమ్మవారి బంగారం కొట్టేయడం చాలా సులువు కదా, అందుకే అని అంటాడు అక్షయ్. అప్పుడు అందరికీ అర్థమవుతుంది భూపతి గుడిలో రక్తం కక్కుకొని చనిపోవడానికి కారణం. అంటే ఇన్ని రోజులు మనల్ని పాలించి అమ్మవారి నగలు దొంగతనం చేయడానికి ఇంత నాటకం ఆడాడా? అందుకే అమ్మవారు మన మీద కోపంగా ఉంది, వాడిని ఊరికే వదలకూడదు అని అంటారు ఊరి జనం. ఆగండి, మీరెందుకు తొందరపడుతున్నారు? దీనికి శిక్ష ఎవరు వెయ్యాలో వాళ్ళే వెయ్యాలి అని అంటాడు అక్షయ్. ఇదంతా విశాల్కి తెలిసి తల పట్టుకొని కూర్చుంటాడు. అయ్యో, ఆవిడ ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని ఆ గజపతి చేత చంపించాను. ఇప్పుడు అదే నా మెడకి చుట్టుకుంది. ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటాడు. భావన ఏడుస్తూ, ఎందుకండి ఇంత పని చేశారు?
మీరు మోసం చేసిన వాళ్ళంతా మీ చెల్లి, బాబాయ్, పిన్నే కదా, ఎలా చేయాలనిపించింది హా అని గట్టిగా అడుగుతుంది. చూడు, నువ్వు అతి చేయకు, నాకు పదవి కావాలనిపించింది, అందుకే చేశాను. ఇది నీకు తప్పేమో, నాకు కాదు అంటాడు విశాల్. ఛీ దుర్మార్గుడా, ఇన్ని రోజులు నీ భార్యగా ఉన్నానంటేనే అసహ్యం వేస్తుంది అంది భావన. అక్కడ అక్షయ్ విశాల్ మీద దాడి చేయడానికి బయలుదేరిన అందరినీ ఆపేస్తాడు. ఎవరు శిక్షిస్తారు బాబు, ఈ ఊర్లోకి ఇప్పటిదాకా పోలీసులు రాలేదు, ఇప్పుడు ఈ నీచుడి వల్ల రావడం మాకు ఇష్టం లేదు అని అంటారు వాళ్ళు. వచ్చేది పోలీసులు కాదు, వైశాలి అని చెప్తాడు అక్షయ్. ఏంటి అమ్మాయి గారా వస్తారా బాబు, మాకు తెలుసో తెలియకో తప్పు చేశాం, ఇప్పుడు మమ్మల్ని క్షమించి వస్తారా అని అడుగుతారు ఊర్లో వాళ్ళు. ఖచ్చితంగా, ఎందుకంటే తనకి నిజం తెలిసింది కదా అంటాడు అక్షయ్. తెలిసిందా, ఎలా బాబు అని ఆశగా అడుగుతారు. ఇలా అని చెవిలో నుండి బ్లూటూత్ షర్టుకి ఉన్న కెమెరా తీస్తాడు అక్షయ్. ఇక్కడ జరిగిందంతా అక్కడ వైశాలి చూసింది. తన తప్పు లేదని నిరూపణ అయిందిగా, తన సొంత ఊరికి ఖచ్చితంగా వస్తుంది అంటాడు అక్షయ్. విన్న వాళ్ళందరికీ ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. వస్తున్నావుగా వైశాలి అంటాడు ఫోన్లో. వైశాలి కళ్ళ నిండా ఊళ్ళతో ఊ అని మాత్రం చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.